టీ మనకి బోట్లో తీసుకొచ్చి అమ్ముతున్నారు. సో ఇవన్నీ బోట్ హౌసెస్ మొత్తం అన్నీ కూడా. జీవితంలో విరక్తి కలిగి చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నగీన్ లేక్ దగ్గరికి వచ్చి బోట్ హౌస్లో 2 days stay చేయండి. సో కంపల్సరీ జీవితం మీద ఆశ పుడుతుంది, ఇంకా జీవించాలన్న కోరిక కూడా పుడుతుంది. సో మా బోట్ హౌస్ నుంచి బయటకు వచ్చాం. సో ఇది వ్యూ. సో టీ మనకి బోట్లో తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇలాంటి ప్లేస్లో ఉదయాన్నే టీ తాగుతూ ఎంజాయ్ చేయడం. సో ఇవన్నీ బోట్ హౌసెస్ మొత్తం అన్నీ కూడా. సో నైట్ KASHMIR వచ్చాం. చాలా కష్టపడ్డాం డ్రైవింగ్కి. సో ఇక్కడైతే మంచు పడుతుంది. సో చాలా చలిగా ఉంది. సో బైక్ కూడా ఎలా పడితే అలా తయారైపోయింది. సో నైట్ చీకట్లో ఏం కనిపించలేదు. ఇదే మా బోట్ హౌస్. సో నైట్ మేము ఈ బోట్లోనే స్టే చేసాం. ఇది హాల్, ఇది మా రూమ్. సో మా లగేజ్ ఎలా పడితే అలా ఉంది. సో ఇది బాత్రూమ్. नमस्ते जी, हम आंध्र प्रदेश से आया है।
नमस्ते।
आपका बोट हाउस बहुत अच्छा लगा। कल रात बहुत अच्छी तरह से सोया है हम। तो मॉर्निंग उठने के बाद सनराइज के साथ ये व्यू भी मस्त, हमको बहुत अच्छा जोश दिया है।
ठीक है।
सो ये दाल लेक के बारे में आप बताओ।
डल लेक के बारे में एक ज़माना ये था कि लोग बोल रहे हैं कि जो पुराना ज़माना पानी ही पानी था। डल लेक कम से कम 32 किलो एकड़ में, और डल लेक 3 पॉट में है। इसका एक साइड पॉट आता है नगीन लेक, अगर आप बोट में भी जाएगा सुबह जाएगा शाम को वापस। इसका साइड में आता है मुगल गार्डन, निशात आता है, शालीमार आता है, चश्मा शाही, ट्यूलिप गार्डन, ये सब इसकी साइड में ही है। ये side Dal lake
Thank you, thank you, thank you so much. So ఈయన చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారంట.
हिस्ट्री है।
కానీ ఒకప్పుడు దాల్ లేక్ ఇలా ఉండేది కాదంట, చాలా పెద్దదంట. యాక్చువల్గా అది ఇప్పుడు సిటీ బాగా డెవలప్ అయిపోయి సో చాలా చిన్నది అయిపోయిందంట. నెక్స్ట్ ఏంటంటే ఒకప్పుడు ఇందులో వాటర్ తీసుకుని తాగేవారట. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా పొల్యూట్ అయిపోయి వాటర్ తాగడానికి కాదు కదా, దేనికి యూజ్ చేయడానికి కూడా వీళ్ళు యూజ్ చేయట్లేదంట. మా చిన్నప్పుడు చాలా బాగుండేది, కమలం పువ్వులు కూడా ఉండేవి. బట్ ఇప్పుడు అలాంటివి ఏమీ లేదు. సో మా వ్యాపారం మొత్తం అంతా కూడా ఈ వాటర్ నమ్ముకునే జరుగుతుంది. సో ఎప్పటి నుంచో ఇప్పటి వరకు కూడా కొంచెం గవర్నమెంట్ కానీ మా మీద కొంచెం ఇంట్రెస్ట్ పే చేసి కొంచెం కేర్ తీసుకుంటే మా లైఫ్ ఇంకా బాగుంటుంది అని చెప్తున్నారు పెద్ద ఆయన.
సో ఫస్ట్ పంక్చర్ మన మెటియోర్ గడికి కన్నం పడ్డది. మొత్తం మీద ఆపరేషన్ కంప్లీట్ అయిపోయింది. Hi bro.
हाँ, बस।
Okay, KASHMIR का क्या स्पेशल्स है यहाँ पे?
KASHMIR का दो चीज़ बहुत ज़्यादा स्पेशल है, एक तो कश्मीरी कहवा और दूसरा रहेगा कश्मीरी वाजवान। ठीक है, दो चीज़। कश्मीरी वाजवान हम चावल के साथ देते हैं यहाँ पे, और कहवा रहता है वो पानी टाइप का रहता है, उसमें वो सैफरॉन से बनता है। वो आगे जाके आपको मिलेगा, कुल्हड़ चाय पे मिलेगा, बहुत जगह मिलेगा, ज़्यादातर हाउस बोट से मिलता है, आप वो ट्राई कर सकते हो। और वाजवान के लिए आप जा सकते हो मुगल दरबार, वो ठीक है। और कुछ?
Thank you భయ్యా, thank you. So additional memory cards purchase చేయడానికి వచ్చాం ఈ షాప్కి. సో చాలా ఎక్సలెంట్గా ఆర్గనైజ్ చేశారు మొత్తం అన్నీ కూడా.
నేను అదే అనుకున్నాను, అలానే అనిపించింది నాకు ఒకసారి.
ఎందుకు నాయన సుయోధన రా, సుయోధన సుయోధన పాచికలు ఆడుదాం రా సుయోధన.
మనల్ని కూర్చోబెడితే
Kashmiri special. So మీరు ఇక్కడ బైక్స్ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నారా LADAKH?
అదే ఉందా లేదని తెలియట్లేదు.
ఓకే, వీళ్ళు మన తెలుగు వాళ్ళు కలిసారు ఇక్కడ, చాలా సంతోషంగా ఉంది. బట్ ఏంటంటే వాళ్ళు మన వీడియో చూసారట, మనల్ని
నాది శ్రీకాకుళం.
నేను విజయవాడ.
ఫాలో చేస్తున్నారంట.
అంటే డే 1 బైక్ మీరు కొన్నప్పటి నుంచి మా మమ్మీ అక్కడి నుంచి చూస్తున్నాను.
సో మన బైక్స్ని చూసి okay, thank you, thank you.
నేను ఇప్పుడు అక్కడ చూసి మనోళ్ళు ఇక్కడికి వచ్చారు కదా అని చెప్పేసి నేను
అలాగనేసి
ఓకే,
మేము వచ్చి 4 డేస్ అవుతుంది.
4 days.
4 days
4 days. అంటే లాస్ట్ 4 డేస్ నుంచి అటేపు LADAKH మనాలి బంద్ ఉందని
రేపా బైకా?
అవును,
అంటే ఇటు నుంచి వన్ డే పంపిస్తారు
మనాలి చూసుకుని ఇటు వచ్చాం.
ఆహాహా.
కదా.
ఇటు వచ్చి మళ్ళీ ఇటు నుంచి ఓపెన్ ఉందంటేను
అంటే బైక్స్ కూడా ఇటు నుంచి ఎలా
అవునవును,
ఇటువైపు నుంచి వెళ్దామని ప్లాన్. కాకపోతే బైకులు ఎలా ఉందా లేదో తెలియదు మాకు.
ఉన్నది ఉన్నది. బైక్స్కి ప్రాబ్లం లేదు, హెవీ వెహికల్స్ అలౌ చేయట్లేదు. అది కూడా ఒక రోజు తప్పించి ఒక రోజు
అవునవును.
అదే ఇక్కడి నుంచి
పంపిస్తున్నాడంట.
ఓకే.
రెంట్కి తీసుకొని.
ఓకే.
రేపు 10th కాబట్టి మేము అందుకే ఇక్కడ స్టే చేసాం. రేపు ఓపెన్ అవుతుంది ప్లేస్.
అదే రేపే వెళ్ళాలి ఇంక వెళ్తే. రేపు వెళ్ళకపోతే మళ్ళీ 2 రోజులు ఆగాలి.
అవును, అందుకని
ఇప్పుడు మళ్ళీ డైరెక్ట్ వెళ్ళిపోతారా? టైం పట్టిద్దా?
రేపు మార్నింగ్ వెళ్తాము.
మార్నింగ్ వెళ్తారా?
Okay, thank you.
Happy journey.
దాల్ లేక్ కన్నా ఇది చాలా బ్యూటిఫుల్ లేక్ అంటే ఇది. ఇక్కడే మనం సన్సెట్ చూడడానికి వచ్చాం. సన్సెట్ ఇక్కడే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందట. సో ఇది యాక్చువల్గా ఫారినర్స్ ఎక్కువగా ఈ లేక్నే ప్రిఫర్ చేస్తారట. అంటే దాల్ లేక్ దగ్గర ఏంటంటే కొంచెం ఎక్కువ నాయిజీగా, కొంచెం పొల్యూటెడ్గా ఉంటుందంట. బట్ ఇది మాత్రం చాలా క్లీన్లీగా నీట్గా ఉంటుందట. సార్ మనకు అసలు ఈత రాదు. మనం ఉన్నది నగీన్ లేక్, దీన్నే డైమండ్ లేక్ అని కూడా అంటారు. యాక్చువల్గా ఇది మంచు కరిగి వాటర్లో తయారవుతుంది కదా, ఆ వాటర్ మొత్తం అంతా వచ్చి ఈ నదిలోకి చేరుతుందంట. సో యాక్చువల్గా ఇక్కడ ఎక్కువగా ఫారినర్స్ ఎక్కువగా స్టే చేస్తారంట. సో దాల్ లేక్లో చాలా గోల గోల కింద ఉంటుందట. సో ప్రశాంతంగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ లేక్ దగ్గరికి వస్తారట. ఈ లేక్ ప్రత్యేకత ఏంటంటే మెయిన్, సో బ్యూటిఫుల్ సన్సెట్ చూడాలి అనుకుంటే ఈ లేక్కే రావాలి. నమస్తే.
जो फोटो बनाते हैं वो ड्रेस वाला फोटो, कश्मीरी ड्रेस पहन के चलते चलते।
సో వీళ్ళే డ్రెస్ ఇస్తారు మనకి, డ్రెస్ ఇచ్చి వాళ్ళే PHOTOGRAPHY చేస్తారనమాట. దానికి కాస్ట్ ఉంటుంది మనకి. సో ప్రియా గారు ట్రై చేస్తున్నారు, కాశ్మీరీ లుక్లో ప్రియా గారు ఎలా ఉంటారో చూద్దాం.
It's better to take contrast. Okay. Yellow and black.
ఏ రాజుగారు, KASHMIR రాజుగారు రెడీ అవుతున్నారు, రాణి గారు ఆల్రెడీ రెడీ అయిపోయారు. జీవితంలో విరక్తి కలిగి చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నగీన్ లేక్ దగ్గరికి వచ్చి బోట్ హౌస్లో 2 days stay చేయండి. సో కంపల్సరీ జీవితం మీద ఆశ పుడుతుంది, ఇంకా జీవించాలన్న కోరిక కూడా పుడుతుంది. ఎదురుగా టవర్ కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ దగ్గర శంకరాచార్యుల వారి ఆశ్రమం ఉందంట, టెంపుల్. సో ఇటువైపు లెఫ్ట్ సైడ్ ఉన్నది ఫోర్ట్, అక్బర్ ఫోర్ట్. సో అక్బర్ గారి కోట ఇక్కడ కూడా కట్టారనమాట. సో ఆగ్రా నుంచి ఇక్కడ కూడా వచ్చి కట్టి, లేదా ఇక్కడే కట్టి ఇక్కడ బాగా చలిగా ఉందని చెప్పి ఆగ్రా వెళ్ళిపోయి ఉంటాడు అక్బర్, అదే జరిగి ఉంటుంది. ఈ లేక్ మొత్తం అంతా కూడా ఫ్రీజ్ అయిపోద్దంట ఓన్లీ జనవరి నెలలో, కంప్లీట్గా 1 month total freeze అయిపోద్దంట. సో అలాంటి టైంలో ఒక్కసారి వచ్చి చూడాలి. So compulsory next time plan చేసుకుని కంప్లీట్ వింటర్లో రావడానికి ట్రై చేస్తాను. సో ఇది యాక్చువల్గా ఫ్లోటింగ్ గార్డెన్ అంటారు దీన్ని. సో యాక్చువల్గా మన ఆకుకూరలు, వెజిటబుల్స్ ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఈ లేక్ మీద పండిస్తారు.
సో దీనికి యాక్చువల్గా ఇది ప్రైవేట్ ల్యాండ్ అనమాట. ఇక్కడ ఉన్న విలేజర్స్ ఈ ప్లేస్లోకి ఎవరిని అలౌ చేయరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పంట మొత్తాన్ని కూడా ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మనం ఫ్లోటింగ్లోనే తీసుకెళ్ళిపోవచ్చు అంట. ఇక్కడ నుంచి ఇంకో దగ్గర కూడా ఈజీగా షిఫ్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ దొంగతనాలు కూడా బాగా జరుగుతాయంట. అందుకని దీనికి బ్యారికేడ్ లాగా ఒకటి కట్టుకున్నారు. సో దీన్ని వాళ్ళు మాత్రమే క్లీన్ చేసుకుంటూ పంటలు పండిస్తూ ఉంటారనమాట. అదే వాళ్ళకి జీవనం. సో కుర్రోళ్ళు హ్యాపీగా ఈత కొడుతున్నారు. సో ఇలాంటి లొకేషన్లో ఈత కొట్టడం, వీళ్ళందరూ చాలా lucky fellows. We love Kashmir. ये जगह का नाम बताइए sir.
This is Nagin Lake, sir. Nagin means diamond, sir. So it's a beautiful lake. Name given by some of the British guy, Nagin Lake. And it's very nice, it's green. A lot of houseboats inside. You can do water skiing. You can go for a shikara ride. You can see the lotus garden, floating garden, vegetable market early in the morning, 5 o'clock. All the birds are singing in early in the morning. Everyone is sleeping. What else I can tell you? This is very beautiful.